Hello, welcome back to my channel. ఈరోజు నేను టమాటా రసము ఈజీగా ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ ఒక ఐదు నుంచి ఆరు టమోటాలు తీసుకోండి. నాకైతే ఫుల్ మగ్గిండే టమాటాలు అయితే దొరకలేదు. అండ్ ఈ టమోటాలని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లకు వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి. చూడండి, ఇలా మెత్తని పేస్ట్ చేసుకొని ఇది పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ చిన్న జార్ తీసుకొని దాంట్లోకి ఒక వన్ స్పూన్ లేకపోతే రెండు స్పూన్ల జీలకర్ర వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మిరియాలండి, ఒక స్పూన్ మిరియాలు వేసుకోండి. ఈ మిరియాలు వేస్తే టమాటో rasam చాలా టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ పచ్చి పచ్చి కరివేపాకు, ఇది కూడా ఒక రెప్ప వేసుకోండి. కరివేపాకు ఎక్కువ తిన్నా కంటికి మంచిదే. నెక్స్ట్ వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇది కూడా బరక బరకగా రుబ్బుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా కాకుండా బరక బరకగా రుబ్బుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీ ఒకసారి బాగా కడిగేసి ఆ నీళ్ళు తీసేసి నానబెట్టేసుకోండి. ఇది కూడా పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఒక గిన్నెలో ఆయిల్ వేసి హీట్ అవ్వనివ్వాలి. ఇది బాగా హీట్ ఎక్కిన తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని దంచి ఈ నూనెలోకి వేసుకోండి. ఇది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. ఇది కొంచెం డ్యాన్స్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు అండ్ ఎండుమిర్చి కూడా వేసుకొని కొద్దిగా వేయించుకోండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ నా వీడియోస్కి లైక్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేసుకోండి. తాలింపు వేగిన తర్వాత ఈ టమోటా పేస్ట్ మనం మిక్స్ చేసుకొని పెట్టుకున్నాం కదండి, మిక్సీ పట్టుకొని అదంతా వేసేసి కొద్దిగా వేయించుకొని ఇందులోకి చింతపండు rasam అనేది వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఉప్పు అండ్ కొద్దిగా పసుపు అండ్ మనం కారం తినేదానికి తగ్గట్టుగా కారం పొడి వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని కొంచెం అలా లైట్గా ఉడుకు పట్టిన తర్వాత మన ఒక లీటర్ నీళ్ళు అనేది వేసేసుకోండి. ఇది ఎక్కువగా నీళ్ళు వేసుకోవద్దండి, టేస్ట్ ఉండదు రసము. జస్ట్ ఒక వన్ లీటర్ కొద్దిగా తక్కువే వేసుకోండి. నీళ్ళు వేసి బాగా మిక్స్ చేసుకొని ప్లేట్ పెట్టేసుకోండి. ఇది బాగా మగ్గనివ్వాలండి. rasam బాగా ఉడికిన తర్వాత మనకి స్మెల్ అనేది తెలుస్తుంది అప్పుడే. వీడియో చూసేసి స్కిప్ చేయకోకుండా ప్లీజ్ పూర్తిగా చూడండి. అండ్ ఆ వీడియో నచ్చితే మీరు ఒక లైక్ చేసి నాకు కొంచెం ఎంకరేజ్ చేయండి. టమాటా rasam బాగా ఉడికిన తర్వాత ఇందులోకి మనం ఫస్ట్ మిక్సీ పట్టుకున్నాం కదండి, జీలకర్ర, కరివేపాకు, మెన్ మిరియాల పొడి అదంతా వేసేసుకొని కొద్దిగా కొత్తిమీర తరుగు కూడా వేసేసుకోండి. వేసి జస్ట్ ఒక పొంగు రానివ్వండి చాలు, ఎక్కువ ఉడికితే టేస్ట్ ఉండదు రసము. ఇదన్నీ వేసిన తర్వాత జస్ట్ ఒక పొంగు రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మన టమాటో rasam రెడీ అయిపోయినట్టే. Please like and subscribe to my.